ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట వేదికపై ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మా సహచర గౌరవ శాసనసభ్యులు పెద్దలు విజయ రమణారావు గారు, మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా రాజ్ ఠాకూర్ గారు, వేదికపై ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, ఇంకా వివిధ కార్పొరేషన్కు సంబంధించినటువంటి చైర్మన్లు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినటువంటి వేదికపై మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా చొప్పదండి నియోజకవర్గం పక్కనే మా ధర్మపురి నియోజకవర్గం మొదలవుతుందన్న. ఈరోజు ఎక్కువ నేను మాట్లాడకుండా ఒక ముఖ్యమైన విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారికి దృష్టికి తీసుకెళ్తాను. ఏదైతే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వేములవాడ రాజా రాజరాజేశ్వర స్వామి దేవాలయం నుంచి మొదలు పెడితే కొండగట్టు అంజన్న, కొండగట్టు అంజన్న నుంచి మొదలు పెడితే గోదావరి తీరాన ఉన్నటువంటి పవిత్రమైనటువంటి గోదావరి తీరాన శ్రీ లక్ష్మీనరసింహ దేవస్థానము. అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఆ లక్ష్మీనరసింహ దేవస్థానానికి ఉద్యమంలో భాగంగా వచ్చి ఇక్కడ ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తా ప్రభుత్వం వచ్చినాక అన్నాడన్నా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఒక్క పైసా కూడా ఆ ధర్మపురి లక్ష్మీనరసింహ దేవస్థానానికి ఎలాంటి అభివృద్ధి చేయలేని పరిస్థితి లోపట మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఇక్కడ మా యావత్తి మా ధర్మపురి ప్రజల పక్షాన రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచిన ఆ ప్రజలు నమ్ముకునే నరసింహస్వామి దయతోని ఈరోజు శాసనసభ్యుడిగా రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి నాకు ఒక చిన్న మనవి అన్న, రేపు రాబోయే గోదావరి పుష్కరాల లోపట బాసర టు భద్రాచలం వరకు పెద్ద ఎత్తున మీరు నిధులు ఇచ్చి ఆ ప్రాంతంలో అభివృద్ధి చేసే విధంగా గొప్ప ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి మీరు మొన్న జరిగిన మేళం సమ్మక్క సారలమ్మ జాతర లోపట కోట్లాది భక్తులకు ఇబ్బంది కాకుండా ఆ తమ్ముల గద్దలు గొప్పగా పునర్నిర్మాణం చేసిన సందర్భం లోపట ఈ యొక్క ఆలయాల విషయాన్ని కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మనవి చేసుకుంటూ, ఇలా వెల్ఫేర్ మినిస్టర్గా ప్రత్యేకంగా ఈరోజు బీసీ పిల్లలు కానీ, అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్ పిల్లలు కానీ, బీ అదే మైనార్టీ పిల్లలు కానీ, ట్రైబల్ పిల్లలందరికీ కూడా గొప్పగా చదువుకోవాలని, అదే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూలు సుమారు రెండు వందల కోట్ల రూపాయలతోని మా తెలంగాణ ప్రాంతంలో మా పిల్లల భవిష్యత్తు కూడా గొప్పగా చదువుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని కానీ ధర్మపురి నియోజకవర్గాన్ని కానీ యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూలు వారు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అన్న.
Thank you Laxman Kumar గారు.